Hi friends, good morning. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే అమ్మాలూరులో శివాలయంలోకి వెళ్దాం అనుకుంటున్నామండి. నేనైతే ఒక టూ డేస్ నుంచి ఇక్కడే ఉన్నానండి. సాటర్డే మా అమ్మకి హెల్త్ బాగోకపోతే వెళ్ళాము. మా ఆయన గారు అయితే మళ్ళీ రిటర్న్ వస్తారు. ఆయనకి డ్యూటీలో సెలవు కుదరక ఆయన అయితే వచ్చేసారు. నేనైతే ఉండిపోయానండి. ఎలాగ మండే గుడికి రావాలి కదా, నేను ఉంటాను, రేపు ఎలాగ పిల్లలకి సెలవే కదా, పిల్లలు తీసుకొని రండి అనగానే ఆయన వచ్చేసి తర్వాత పిల్లలు తీసుకొని అయితే వస్తున్నారండి. ఇప్పుడు మండే రోజు వాళ్ళు వచ్చేటప్పుడు చిన్న వ్యూ అయితే తీసారండి, వీడియో తీసారు. బాగుంది కదండి, మంచు పడుతూ ఉంది, తర్వాత సూర్యోదయం అవుతుంది కదా, అందు గురించి వ్యూ అయితే చక్కగా ఉందని మా అబ్బాయి అయితే చిన్న వీడియో క్లిప్ తీసాడండి. బాగుంది కదండి. ఇప్పుడైతే వచ్చేసారండి. వీళ్ళు వచ్చేలోపు మా అమ్మ, నేను, మా మరదలు ఇంటి దగ్గర పూజ అది చేసుకున్నాము. తొందరగా లేస్తాం కదండి, కార్తీక మాసంలో కృతికా నక్షత్రంలో ఉన్నప్పుడే పూజ అది చేసుకున్నాము. ఇంకా టిఫిన్లు అవి కూడా చేసి ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నామండి. ఎందుకంటే టిఫిన్ చేయకపోతే ఉండలేమండి, చాలా బిజీగా ఉంటుంది అనమాట ఈరోజు. అందు గురించి టిఫిన్ అది చేసి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. అమ్మాలు రాలేదండి, మేమును మా తమ్ముడాలు ఇద్దరు, మా మరదలు, మా ముగ్గురు, వాళ్ళ ముగ్గురు మాత్రమే వస్తున్నారనమాట. వాళ్ళ ఊర్లోనే కాబట్టి ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉన్నారండి. ముందు రెండు వారాలు కూడా వెళ్ళారు. ఇంకా అందు గురించి వాళ్ళ మా అమ్మాలు అయితే రాలేదు. మా అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు కదండి, అందు గురించి అయితే మా అమ్మ నాన్న రాలేదనమాట. వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడల్లా వెళ్తూ ఉంటారండి, వాళ్ళ ఊర్లో గుడే కదా, అందు గురించి వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు అనుకుంటే అప్పుడే వెళ్తారు. కానీ మాతో కూడా సరదాగా రెండు తమ్ముడు అనగానే వాళ్ళు బయలుదేరి వచ్చారనమాట. ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారు కదండి, అన్ని చిరు వ్యాపారులందరూ ఇలా ఫొటోసు, దేవుడి ఫొటోసు, పింగాణి సామాన్లు ఇలా అన్నీ పెడతారండి. జాతరలు అంటే ఇవే కదా ఉంటాయి. ఇక్కడ మా అమ్మల ఊర్లో ప్రత్యేకత అంటే ఏంటండి, ఇక్కడ నవగ్రహ పూజలు అవి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చండి. ఇక్కడ గ్రహ ఇవి ఉంటాయి అన్నమాట, విగ్రహాలు, నవగ్రహాలు అన్నీ ఉంటాయి. అక్కడ పూజలు అవి జరిపించుతారండి పంతులు గారు, ఎవరైనా జరిపించుకుందాం అనుకున్నప్పుడు. ఇప్పుడైతే లైన్లో ఉన్నామండి. లైన్ కిందకు వచ్చేసింది ఈరోజు, చాలా లైన్ వస్తుందండి. మేము వెళ్ళేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది అయ్యిందండి. అప్పటికే లైన్ కిందకు వచ్చేసిందండి. అయితే కార్తీక మాసంలో తొందర ఎర్లీగానే వస్తారు కదండి టెంపుల్కి. ఇక్కడ చూసారు కదండి పిల్లలు, స్కూల్ పిల్లలు అనమాట.
ఏ నువ్వు.
కృష్ణా సినిమా మనవారిద్దాం కదా.
ఎందుకు పరిగెడుతున్నావయ్యా?
చూసావా, దేవుడి జపం చేస్తే అంత పుణ్యం ఉంటుంది, వెళ్ళిపోతారు చూసాడు. మనం అలా వాళ్ళకు మూసుకొని ఉన్నాం కాబట్టి మళ్ళీ పంపించట్లేదు.
వాళ్ళకి బలం వచ్చేసింది.
అగో.
ఇక్కడ మా తమ్ముడును మా అమ్మాయిని దేవుడు జ్ఞానం చేసేటప్పుడు చూసే వాళ్ళందరూ తొందరగా వెళ్ళిపోయారు. మనం ఇంకా ఏ ఏ జ్ఞానం చేయలేదు, అందు గురించి మనం లైన్లో కాయవలసి వస్తుంది అలాగనేసి అంటున్నారనమాట. స్కూల్ పిల్లలు కదండి, స్కూల్ టైం అయిపోతుందని తొందరగా వెళ్ళిపోయారనమాట. ఇక్కడ చూసారండి ఇద్దరు గుండుగోలును. మా తమ్ముడు శివాలయంలో ఇచ్చారండి, మా అబ్బాయి ఏమో రామాలయంలో తలనీలాలు ఇచ్చారనమాట. ఇంక ఇప్పుడైతే గుడి ఆవరణలోకి అయితే వస్తామండి. కిందకు ఉండేదన్నమాట లైను. ఇంకా అలాగ ఇక్కడికి వచ్చాము ఇప్పటికి. ఇంకా ఇక్కడైతే మూడు నాలుగు లైన్లు ఉంటాయండి వెనకాతల గుడి పక్కనే. ఎప్పుడైనా శివాలయానికి నెలవంకలాగే వెళ్ళాలి కదండి. అక్కడ మనం అభిషేకం చేసే నీళ్ళు వస్తాయి కదండి, అక్కడతో ఆగిపోవాలన్నమాట. మళ్ళీ వెనక్కి తిరగాలి. అలాగే మా అమ్మల ఊర్లో అయితే చక్కగా ఇలాగ అక్కడతో ఆగేలాగే లైన్స్ ఉంటాయండి. శివయ్యకి అభిషేకం చేసే నీళ్ళు, పాలు, తర్వాత కొబ్బరికాయ నీళ్ళు అవి వేస్తాం కదండి శివయ్య లింగం మీద. అవి మనం తొక్కకూడదనేసి నెలవంకలాగే ఇప్పుడు ఆ నీళ్ళు వచ్చే ప్రదేశం నుంచి మనం వెనక్కి తిరిగేయాలన్నమాట. ఇక్కడైతే చక్కగా లైన్స్ అంటే క్యూ లైన్ లాగా కట్టేసి ఉంచుతారండి. అందు గురించి మనం అంతవరకు వెళ్ళము. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళిపోతున్నామండి. స్టార్టింగ్లో అయితే వినాయకుడు ఉంటాడండి, తర్వాత శివయ్య ఉంటారు, తర్వాత బాలా త్రిపురాంబిక దేవి ఉంటారండి. ఇంకా రెండు వీడియో తీయడానికి అవ్వలేదండి, చాలా క్రౌడ్గా ఉంది కదా, ఇంకా అందు గురించి వీడియోస్ అయితే తీయలేదండి. మీకు లాస్ట్ ఇయర్ వీడియో తీ చూసేటప్పుడు తెలిసి ఉంటుందండి. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరము ఇలాగ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వేసుకుంటామండి కార్తీక మాసంలో వచ్చి. ఎంత దూరంలో ఉన్నా కానీ ఇలాగా కార్తీక మాసంలో అయితే కన్ఫామ్గా వస్తామండి. వచ్చి ఇలాగ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే శివయ్య ఆలయంలో అయితే వెలిగించుకుంటాం అనమాట. ప్రతి సంవత్సరం అయితే మా అమ్మ కూడా వచ్చేదండి. ఆ ఆ ముందు రెండు వారాలు అయితే వచ్చారంట వాళ్ళు కూడా, కానీ అప్పుడు రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వేయలేదంటండి. ఈ సం ఇప్పుడైతే ఈ వారం అయితే వేస్తున్నారనమాట వాళ్ళు కూడాను. వాళ్ళంతా అయితే మా పెత్తమ్ముడు వేస్తున్నారండి. ఎప్పుడైనా ఇంటి యజమానే కదండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాలి. మా నాన్న రాలేదు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి అయితేను ఆ పెత్తమ్ముడు వెలిగించారండి. మా ఫ్యామిలీకి అయితే మా ఆయనగారు వెలిగించారనమాట. ఒక్కొక్కరి పేరుని ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే తీసుకొచ్చి వెలిగించుకున్నామండి శివాలయం దగ్గర. ఎప్పుడైనా శివ కార్తీక మాసంలో శివాలయంలో ఒక్కొత్తి వెలిగించుకున్నా కానీ చాలా మంచిదండి. అందు గురించి సంవత్సరం పొడవునా మనం సంవత్సరం అంతా ఎలాగ రాలేం కదండి. అందు గురించి ఇంకా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే సోమవారం పూట ఇలాగ వెలిగించుతాం అన్నమాట. ఇంకా గరిస్తంభం దగ్గర అయితే చక్కగా జరుపుకున్నామండి పూజ అయితేను. ఇంక ఇప్పుడైతే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాం అనమాట.
తులసమ్మ దగ్గర చిన్న వలలా కట్టేశారండి. ఎందుకంటే పసుపు కుంకాలు వేసి పాడు చేసేస్తారేమో మొక్కని అలాగనేసి వలలా కట్టేశారు. అయినా మీద నుంచి కాగితంతో పసుపు కుంకాలు వేసేసారండి. సబ్బవరం ప్రాంతం దగ్గర ఎవరున్నా కానీ ఇక్కడికి వచ్చి పిక్నిక్లు అవి జరుపుకోవాలనుకుంటే ఈ నెలలో పిక్నిక్లకు కూడా చాలామంది వెళ్తారు కదండి. పిక్నిక్లకు రావాలనుకుంటారండి. బాగుంటుందండి ప్లేస్ అయితేను. చుట్టూ చెట్లు అవి ఉంటాయి, ఉసిరి చెట్టు అది ఉంటుంది. ఓకే అండి, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.